హలో అందరికీ, welcome back to our channel Durga official. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు స్పెషల్ వచ్చేసి ఏం చేస్తున్నా అనుకుంటున్నారా? పీతల పులుసు అండి. మా అత్తయ్య చేస్తారు, సూపర్ టేస్ట్ ఉంటుందండి. నేనైతే మీకు ఒకటి చెప్పాలి, పీతలు అనేవి నాకైతే చిన్నప్పటి నుండి అస్సలు తెలియదండి. నిజంగా ట్రస్ట్ మీ, నమ్మండి, నాకు అస్సలు తెలీదు పీతలు కూడా తింటారు అని అయితే నాకైతే తెలియదు. కానీ నాకు మ్యారేజ్ అయిన తర్వాత నన్ను చాలాసార్లు బతిమలాడితే నేనైతే తిన్నాను. మీరు వన్స్ ఖచ్చితంగా పీతలు అయితే తింటే చికెన్ మటన్ కూడా వేస్ట్ అండి, అంత బాగుంటాయి. ఇంకెందుకు మరి ఆలస్యం, ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. నేనైతే మూడు కేజీలు పీతలు తీసుకున్నానండి. ఆ పీతల్ని పొట్టు వెలిపించుకొని తీసుకున్నాను. కొంతమంది కాళ్ళు తీసేసి బాడీ వరకే ఉంచి చేసుకుంటారు. అలా కాకుండా మనం పీత పీతే చేసేసుకోవచ్చండి. ఒక ఫోర్ టైమ్స్ అలా కడుక్కోవాలండి పీతల్ని. కడిగిన తర్వాత ఫోర్ ఫైవ్ టైమ్స్ కడుక్కోండి. దానిలో కొంచెం ఉప్పు పసుపు వేసుకొని కడుక్కోండి. అప్పుడు స్మెల్ రాకోకుండా కొంచెం నిమ్మరసం కూడా వేసుకోండి. అప్పుడు స్మెల్ రాకోకుండా సూపర్ ఉంటాయి, వాసన అనేది రాదు, మనకి నీసు వాసన కూడా రాదు. అలాగే నేను స్టవ్ మీద అయితే మట్టి దాకా అయితే పెట్టేశానండి. పెట్టిన తర్వాత కొంచెం ఆయిల్ అనేది మనకి అలా అయితే వేసుకోవాలండి. మనకి మట్టి దాకా అనేది ఆయిల్ బాగా పీల్చుతుంది. సో మనమైతే కొంచెం ఎక్కువగానే ఆయిల్ పడుతుంది. నేనైతే కడిగి పెట్టుకున్న పీతలను అయితే వేసేసుకున్నాను. వీటిలో నుంచి కొంచెం వాటర్ అనేవి వస్తాయండి. ఆ వాటర్ అనేది కొంచెం మనకి ఎగిరిపోవాలండి. ఎగిరిపోవడానికి మనమైతే వన్ టేబుల్ స్పూన్ పసుపు, అలాగే రుచికి సరిపడా గల్లుప్పు అయితే వేసుకోవాలండి. ఇవి వేయడం వల్ల మనకైతే ఆ పీతల్లో ఉన్న వాటర్ అయితే మనకి పైకి వచ్చేస్తాయి. నేనైతే ఒక ట్వంటీ మినిట్స్ వరకు అయితే మూత పెట్టుకున్నానండి. ట్వంటీ మినిట్స్ తర్వాత తీసాను మూత. ఫైనల్గా అయితే పీతలు ఇలా అయితే ఉంటాయి. అలాగే ఒక రెండు ఉల్లిపాయలు, ఐదు పచ్చిమిరపకాయలు అయితే తీసుకున్నాను. అవి నేనైతే మిక్సీలో పట్టుకొని పేస్ట్ అయితే చేసుకొని వేసుకుంటున్నాను. మనం ఉల్లిపాయలు ముక్కలుగా కంటే ఇలా పేస్ట్ చేసుకుంటే మనకి గ్రేవీ అనేది వస్తుందండి. పులుసు అయితే అప్పుడు టేస్ట్ బాగుంటుంది. మట్టి దాకలో మనం తిప్పేటప్పుడు చాలా జాగ్రత్తగా తిప్పాలండి. కానీ దీనిలో వండితే మాత్రం టేస్ట్ అద్దరిపోతుంది, చాలా బాగుంటుందండి.
మాకైతే ఆ రోజు కర్రీ కొంచెమే మిగిలింది, అంత బాగుంది, అందరూ తినేశారు. చాలా టేస్టీగా వచ్చింది కర్రీ అయితే, సూపర్గా ఉంది. మనమైతే ఇలా మసాలా బాగా పీతలకి పట్టేలా మనమైతే తిప్పుకోవాలి. అలా తిప్పుకున్న తర్వాత ఒక టెన్ మినిట్స్ అయితే మూత పెట్టుకోవాలండి. నేనైతే ఒక టెన్ మినిట్స్ మూత పెట్టుకొని టెన్ మినిట్స్ తర్వాత తీసాను. ఇదిగోండి, మనకి వాటర్ అనేవి మొత్తం అయిపోయి ఆయిల్ అనేవి బయటికి రావాలండి. మొత్తం వాటర్ అనేవి ఎగిరిపోయిన తర్వాత ఆయిల్ పైకి వచ్చిన తర్వాత ఒక మూడు స్పూన్లు అయితే మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకోవాలి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఆ పీతలన్నిటికి పట్టేలా మనమైతే కలుపుకోవాలండి. ఇంకా ఈ రోజుల్లో పీతలు తిన్న వాళ్ళు ఎవరైనా ఉన్నారా? ఖచ్చితంగా నేను చెప్పింది మాత్రం చేయండి, తినండి ఒక్కసారి, మళ్ళీ ఇంకోసారి వండుకొని తింటారు. మేమైతే నేనైతే ఇదివరకు తినేదాన్ని. వీక్లో వన్ టైం అయితే మేము ఖచ్చితంగా పీతలు తింటున్నామండి. అంత బాగుంటాయి. చికెను మటన్ కూడా వేస్ట్ అని చెప్తున్నాగా, అంత బాగుంటాయి. ఒక్కసారి అయితే మీరు ట్రై చేయండి. మనమైతే ఒక ఫైవ్ మినిట్స్ అలా అల్లం వెల్లుల్లి పేస్టు వేగిన తర్వాత నేనైతే ఒక రెండు స్పూన్లు సుమారు చెప్తున్నానండి ధనియాల పొడి అయితే వేసుకుంటున్నాను. అలాగే చెక్క లవంగం పొడి హాఫ్ టేబుల్ స్పూన్ అయితే వేసుకుంటున్నాను. వేసుకున్న తర్వాత నేనైతే తిప్పుకుంటున్నానండి. మనకి పీతలకి అన్నిటికి ఈ మసాలా అనేది పట్టాలి బాగా. ఈ మసాలా అనేది బాగా పడితే రుచి అయితే సూపర్ ఉంటుందండి, చాలా బాగుంటుంది. అలాగే నేనైతే ఒక రెండు టమాటాలు కట్ చేసుకొని పెట్టుకున్నానండి. ఆ రెండు టమాటాలు అయితే వేసేసుకుంటున్నాను. టమాటాలు అయితే ఒక ఫైవ్ మినిట్స్ వరకు ఉంచుకోవాలి. కొంచెం మగ్గిన తర్వాత అప్పుడు మనం కారం అనేది వేసుకోవాలండి. టమాటా అయితే బాగా మగ్గిపోవాలి. ఒక ఫైవ్ మినిట్స్ అలా మనం మగ్గించుకోవాలి టమాటాని. ఇదిగోండి, ఫైనల్గా ఇలా అయితే ఉండాలండి టమాటా. టమాటా మగ్గిన తర్వాత మగ్గిన తర్వాత ఒక టెన్ మినిట్స్ అలా మూత అయితే పెట్టుకోవాలి. మనకి పీతల కర్రీ అనేది టైం పడుతుందండి. టైం పట్టినా కానీ కర్రీ మాత్రం సూపర్ ఉంటుంది. ఇది మాత్రం ఖచ్చితంగా గుర్తుంచుకోండి. నేనైతే ఒక మూడు స్పూన్ల వరకు కారం అయితే వేసుకుంటున్నాను. టమాటాలు మగ్గిన తర్వాత ఒక టెన్ మినిట్స్ అయితే మగ్గించుకున్నాను నేను టమాటాలు. అలా మగ్గిన తర్వాత కారం అయితే వేసుకుంటున్నాను.
కారం అనేది పీతలన్నిటికీ పట్టాలి కాబట్టి తిప్పుకోవాలి మనం. ఇలా మనం మధ్య మధ్యలో తిప్పుకుంటూ ఉండాలండి. ఒక ఫైవ్ మినిట్స్కి ఒకసారి తిప్పుకుంటూ ఉండాలి, లేదంటే అడిగంటిపోయి పీతల కర్రీ అనేది అస్సలు బాగోదు. ఇలా కారం వేసుకున్న తర్వాత మనమైతే ఒక టూ గ్లాసెస్ వాటర్ అయితే పోసుకుంటున్నాను నేను. మీకైతే పులుసు ఎక్కువ వద్దు అనుకున్న వాళ్ళు అయితే వన్ గ్లాస్ వాటర్ పోసుకోండి. అదే ఇంకా రెండు గ్లాసుల కంటే ఎక్కువ కావాలనుకున్న వాళ్ళు ఒక మూడు గ్లాసులు నాలుగు గ్లాసులు అలా పోసుకోండి వాటరు. ఇలా అయితే ఉండాలి మనకి. పీత అనేది మనకి మునిగిపోయేలా వాటర్ అయితే ఖచ్చితంగా పోసుకోవాలి. నేనైతే ఒక రెండు గ్లాసులు అలా పోసుకున్నాను. నాకైతే పీతలు పర్ఫెక్ట్గా ఆ వాటర్లో అయితే మునిగిపోయాయి. నేనైతే సగం కొత్తిమీర అయితే వేసుకున్నానండి. అదిగోండి, ఒక టెన్ మినిట్స్ తర్వాత మనకి ఇలా బబుల్స్ బబుల్స్ లాగా ఆయిల్ అనేది పైకి రావాలి. ఇదిగోండి, అలా అయిపోయిన తర్వాత నేనైతే లాస్ట్లో మళ్ళీ సగం కొంచెం కొత్తిమీర అయితే వేసుకున్నాను. ఫైనల్గా పీతల కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. మీకు నచ్చిందా ఈ వీడియో? నచ్చిందనే అనుకుంటున్నానండి. కానీ ఖచ్చితంగా ట్రై చేయండి, నన్నైతే ఖచ్చితంగా నమ్మండి, ట్రస్ట్ మీ. నేనైతే పీతల కర్రీ అస్సలు తినేదాన్ని కాదు, అలాంటి దాన్ని వీక్లో వన్ టైం అయినా తింటున్నానంటే మీరే అర్థం చేసుకోండి, అంత బాగుంటుందండి. ఖచ్చితంగా తినని వాళ్ళు ఎవరైనా ఉంటే ఖచ్చితంగా తిని చూడండి, అంత బాగుంటుంది. మీకు నచ్చితే నా వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం అయితే బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thanks for watching my friends. Bell ఐకాన్ని క్లిక్ చేయడం వల్ల నా వీడియోస్ మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయండి. అలాగే మీకు ఏమైనా డౌట్స్ ఉంటే నాకైతే ఖచ్చితంగా చెప్పండి, కామెంట్ చేయండి. అలాగే మీరు ఏ స్టైల్లో చేస్తారు అది కూడా కామెంట్ చేయండి. ఈ స్టైల్లో అయితే చాలా బాగుంటుంది. నేను చెప్పిన టిప్స్ అయితే మీరు ఫాలో ఫాలో అవుతే ఖచ్చితంగా మీకు హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ పులుసు అయితే సూపర్ వచ్చిద్దండి. లాస్ట్లో అయితే ఇదిగోండి ఫైనల్గా ఇలా అయితే పీతల కర్రీ కంప్లీట్ అండి. సగం అయితే తినేసాను నేనే, అంత బాగుంది. ఓకే మరి ఇంకా thanks for watching friends.